बंडा देखो बैला उठाई आदमी पीछे, बंडा देखो बैला, वो बंडा देखो बैला उठा पीछे ले रे अरे वो बड़े खाने बंडा बैला का है वो तो सौ में है कोई बंडा अपने को एक बैल मर जाता साइड का तो फिर जगह मरता ये भी लेवल नहीं पक्का। देखो उधर राड का है इधर राड का है। हराना ఫోన్ చేసి బాలాజీ ఆటో వస్తుందా ఇట్లా పల్లె పల్లెది జాలీలో అయినా
సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలిమేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా పదిహేడవ జతగా పోటీలో ఉన్నాయి. పద్దెనిమిది బయలుదేరి రావాలి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ విఎంఆర్ బుల్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోప్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత బయలుదేరి రావాలా? పంతొమ్మిది రెడీగా ఉండాలా? అబ్బా అయ్యా పాపనయ్యా. ఆహాహా ఏ డిసిఎస్ఆర్ ఏ బషా పగ్గం పట్టుకుని తోలుతున్నావు కదరా గుర్రాతో డిసిఎస్ఆర్ ని. ఆహా అయ్యా బాపనయ్య. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒరే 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 ఒరే. ఆ మూవింట్లో ఏళ్ళు పడింటే కట్ అవుతారా జాకీర్? ఏదో చేసినావు.
Trendy college styles now on Meesho.
ఆ?
Download the app for up to twenty-five percent off on your first order.
ఏయ్! ఏయ్! ఆహా! ఏయ్! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి పంతులు. తొమ్మిదవ స్థానంలో కాట్రెడ్డి హర్నాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు ఏటూరు వారి జత తొమ్మిదవ స్థానంలో ఉన్నాయి. అబ్బా, పద్దెనిమిది బయలుదేరి రావాలి, పంతొమ్మిది రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! సోప్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలిమేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? జాకీర్ గారిని పిలుస్తారా ఏం స్వామి?
చేతికి పక్క ఏంటంటే ఇచ్చిరేసేది.
ఏ డిసిఎస్ఆర్ బిరుపక్క మీద పోతుందిరా. అచ్చా ఆహా, ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా, భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? అయ్యగారు దెబ్బ ఎల్లనూరులో అబ్బా పంతులు బాపనయ్య మజాక. వాడు కొడతారు, సిక్స్ పడుతుంది. ట్వంటీ ట్వంటీ దక్షిణాఫ్రికా ఇండియా మ్యాచ్ మొదలైతాది ఏడు గంటలకు. ఊరికి మంచి పోతుంటే పోతాను కదా, మీరు ముగ్గురు తోలనే పోలే బాపనయ్య తోలుతుంటే. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక. ఆహా. ఎక్క మంచిని చూస్తా, బయట వస్తాడా లోపల వస్తాడా అని చూస్తాను అది. కేక. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందున్నాయి. ఏడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా అయ్యా బాపనయ్యా, ఆహా ఏ ఏ బిడ్డ, ఇది ఎల్లనూరు గడ్డ, గంగమ్మ తల్లి అడ్డా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చూడు స్వామి. ఆహా
అన్న వాట్సాప్ గ్రూప్ లింక్ పంపించాను, జాయిన్ కాండి. లింక్ పంపించాను, జాయిన్ అవ్వచ్చు చూడండి.
నువ్వే సార్ మీ నాయన ఎడతాడా?
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి ఎనిమిదవ స్థానానికి పదవ రౌండ్లో
అది వాట్స్ ఒంగోలు జాతి గిత్తలకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ అండి అది.
ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏం స్వామి?
ఎవరైనా జాయిన్ కావచ్చు కావాలనుకుంటే.
ఆహా, పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి పదకొండవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత రావాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో ఈవేళ ఎల్లనూరు నడిబొడ్డున వెలసినటువంటి మహాశక్తి శ్రీ గంగమ్మ తల్లి జాతర శుభ సందర్భంగా ఎల్లనూరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నటువంటి రైతు బిడ్డ రాజకీయ నాయకుడు, తాడిపత్రి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి భోగాతి నారాయణ రెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఐదు నిమిషాల సమయం. ఆహాహాహా, పదహైదు నిమిషాలు కరెక్ట్ గా ఉంది స్వామి. ఇంతవరకు మంచి పర్ఫార్మెన్స్ ఉంది, ఇప్పుడు పప్పులో కాలేస్తున్నారు. కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి, తాడిపత్రి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెన్నపూసపల్లి వాస్తవ్యులు భోగతి నారాయణ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వత స్వామి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి ఈ యొక్క కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి రైతు బిడ్డ. సమయము నాలుగు నిమిషాలు.
చేయలే, చూపెట్టలే.
యాపక్క తర దోపన ఏం చూస్తుంది, యాపక్క గంట కొడతారని. మూడు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈడ పోయింది టైం అంతా, నిమిషం పోయింది స్వామి. ఆ ఈ రౌండే మూడు నిమిషాలు పట్టింది. ఆహాహాహాహాహాహా. పద్దెనిమిది రెడీగా ఉన్నాయి, పంతొమ్మిది రెడీగా ఉండాలి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల సమయం. ట్రాక్టర్ రెడీ చేసుకున్నా, రెడీగా ఉండు. తొమ్మిదో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఏడు అడుగులు లాగల. ఎనిమిదో స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి పదిహేడు అడుగులు. ఏడో స్థానంలో కొనసాగాలంటే యాభై ఎనిమిది అడుగులు ఈ చివరికి వచ్చి మరలా తిరిగి. ఒక్క నిమిషం, ముప్పై సెకండ్లు, పది సెకండ్లు.